సంక్రాంతి పండుగ సందర్భంగా నిజామాబాద్ జిల్లా సాలూర మండల కేంద్రంలో జరిగిన సాలూర ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అల్లె జనార్దన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ టోర్నమెంట్ సాలూర మరియు బోధన్ మండలాల గ్రామాల నుండి యూత్ క్రికెట్ జట్లను ఆకర్షించింది. ఈ పోటీలు నాలుగు సంవత్సరాలుగా సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తున్నారు. గ్రామీణ ప్రజలు ప్రతి సంవత్సరం ఈ క్రీడా వేడుకను ఆదరిస్తున్నారు. గురువారం రోజున జరిగిన తుది పోరులో కల్దుర్కి గ్రామంపై సాలూర చత్రపతి శివాజీ టీం విజేతగా నిలిచింది. విజేతలకు ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయల నగదు, రన్నరప్లకు పదకొండు వేల ఒక వంద పదకొండు రూపాయలు మరియు ట్రోఫీలు అందచేయడం జరిగింది. కార్యక్రమంలో ఎస్పీఎల్ నిర్వాహకులు తహసీల్దార్ శశిభూషణ్, ఇతర ప్రముఖులు, గ్రామ పెద్దలు మరియు యువత పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి ఛత్రపతి శివాజీ టీం గారికి ప్రత్యేక అభినందనలు. మరియు మాకందరికీ సహకరించిన చుట్టుప్రక్కల విలేజ్ వాళ్ళకి విలేజ్ వాళ్ళకి అందరికీ నా యొక్క అభినందనలు. సో సంక్రాంతి కనుమ అంతా ఇక్కడే జరుపుకొని చాలా ఆనందోత్సవాలతో జరుపుకోవడం జరిగినది. వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. జరపడం జరుగుతున్నది. ఇదే విధంగా ఈ మండలం కాకుండా పక్క మండలం నుంచి కూడా అన్ని విలేజ్ల నుంచి అన్ని టీములు వస్తూనే ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఇటువంటి మళ్ళీ క్రికెట్ని మంచి టోర్నమెంట్ని అన్ని రకాలుగా ఇంకా పెద్ద మొత్తంలో జరుపుతామని చెప్పి ఇది చేస్తున్నాము. మరియు అదేవిధంగా ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని తర్వాత వాళ్ళు కూడా క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటారని ఆశిస్తున్నాను.
రోజుల నుంచి సాలూరా గ్రామంలో మరి పిఎస్సిఎస్ చైర్మన్ అల్లె జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్స్ బోధన మరియు సాలూరా మండల గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు నిర్వహించడం జరిగింది. చాలా సంతోషము. గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ క్రికెట్ టోర్నమెంట్స్ అనేటటువంటివి సాలూరా గ్రామంలో నిర్వహించడం జరుగుతున్నది. మరి పండగ రోజులు కూడా అందరూ కూడా ఇంటి దగ్గర పండగ చేసుకొని వచ్చి ఇక్కడ చాలా క్రీడాకారులందరూ కూడా వారి యొక్క క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ఇక్కడ నిర్వహించడము, దానికి తగ్గట్టుగానే క్రీడాకారులు కూడా పాల్గొనడం చాలా సంతోషము. గత నాలుగు సంవత్సరాల నుంచి మరి జనార్దన్ గారు ఈ టోర్నమెంట్స్ నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహించే రీతిలో మరి నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇంతకుముందే వారు చెప్పినట్టు కేవలం సాలూరా బోధన మండలాల నుంచే కాకుండా ఇంకా భవిష్యత్తులో చుట్టుపక్కల మండలాల గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా మరి ఆ క్రీడాకారులను ప్రోత్సహించే రీతిలో ఇంకా టీంలను ఎక్కువ స్థాయిలో పాల్గొనేటట్లు చేసేటట్టు మరి ప్రయత్నం చేస్తామని చెప్పడం చాలా సంతోషదాయకము. ఇక్కడ ఈరోజు ఫైనల్ మ్యాచ్లో గెలుపొందినటువంటి సాలూరా గ్రామం ఛత్రపతి శివాజీ టీము క్రికెట్ క్రీడాకారులకు మరియు రన్నరప్గా నిలిచినటువంటి కల్దుర్కి క్రీడాకారులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. భవిష్యత్.
మరియు ఈ క్రీడలో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారుడికి, ఫైనల్గా ఆడినటువంటి కందుర్కి అండ్ సాలూరా క్రీడాకారులకు కూడా అందరికీ కూడా సంక్రాంతి శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అందరికీ అభినందనలు తెలుపుతూ, ఈ ఫైనల్ మ్యాచ్లో వచ్చినటువంటి ఛత్రపతి శివాజీ సాలూరా టీం వారికి ప్రత్యేకంగా అభినందనలు. అలాగే రన్నర్గా ఉన్నటువంటి కందుర్కి టీం వారికి కూడా ప్రత్యేకంగా మా సహకార సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఈ యొక్క ఇట్టి గొప్ప కార్యక్రమం నిర్వహించినటువంటి మా గౌరవ అధ్యక్షులు అల్లె జనార్దన్ గారికి మరియు మేనేజ్మెంట్ కమిటీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అందరికీ శుభాకాంక్షలు.
ప్రాంతాలకు కూడా మన పిల్లలు చదువు నిమిత్తము, ఉద్యోగ నిమిత్తము ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ సంక్రాంతి పండుగ నిమిత్తమున మన గ్రామానికి వచ్చేసి మరి గ్రామంలో ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని పండుగ వాతావరణం నెలకొల్పేందుకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి పాటలతోటి ఈ గేమ్స్ నిర్వహించడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేసి మళ్ళీ మనం చిన్ననాటి స్నేహితులు కలుసుకోవడం కానివ్వండి, ప్రతి ఒక్కరికి పెద్ద మనుషులు కలుసుకోవడం కానీ ఈ యొక్క ఈ ఆటల వల్ల సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు దాదాపు ఈ మన సాలూర మండల కేంద్రమైనటువంటి ఈరోజు ఈ సొసైటీ గ్రౌండ్లో చూస్తూ ఉంటే మన మండలంలో ఉన్నటువంటి మొత్తం యూత్ అంతా ఇక్కడనే ఆసీనమైనట్టు అనిపిస్తూ ఉంది. దీనివల్ల మనము క్రీడల వల్ల మనకు అంతకుముందు రమేష్ అన్న చెప్పినట్టు, ఎందుకంటే క్రీడలు ఆడుతూ ఉంటే ఆరోగ్యంగా హెల్త్గా ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో చిన్నప్పుడు మేమంతా కుస్తీ పోటీలు, క్రికెట్ పోటీలు అన్నీ ఆడుతూ ఉంటాం. మళ్ళీ మీరు ఆడుతూ ఉంటే కూడా మాకు పాత రోజులు గుర్తొస్తూ ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి పోటీలు, పండుగలకు, పబ్బాలకు కనీసం కబడ్డీ పోటీలు కానివ్వండి, ఖోఖో కానీ, క్రికెట్ ఈ విధంగా మనము ఎక్కడికక్కడ ఎంకరేజ్ చేస్తూ ఉంటే మన గ్రామీణ క్రీడాకారులు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంత